ఒక వ్యక్తి శరీరంలో ఏదైనా వ్యాధి బయటపడప్పుడు లేదా అతని జీవితంలో ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు సరైన ఆలోచనలతో దాన్ని పూర్తిగా మార్చివేయడం సాధ్యమేనా అని తరచూ ప్రశ్నిస్తూ ఉంటారు. దానికి సమాధానం స్పష్టంగా ఉంది, అవును, తప్పకుండా సాధ్యమే అని. It's a positive karma, you know. మనందరిలో పుట్టుకతోనే ఒక ప్రాథమిక ప్రోగ్రాం నిక్షిప్తమై ఉంటుంది మన మైండ్లో ఆర్ బాడీలో. దానికి పేరు స్వయం చికిత్స అని పెట్టాం. మీకు దెబ్బ తగులుతుంది, అది పూడుకుంటుంది. మీకు బ్యాక్టీరియా వల్ల అంటురోగం వస్తుంది. రోగనిరోధక శక్తి వచ్చి ఆ బ్యాక్టీరియా విషయం చూసుకుని రోగాన్ని మాన్పుతుంది. రోగనిరోధక శక్తిని తనని తాను మార్చుకోగల శక్తి ఉంటుంది. It's a positive karma. ఆరోగ్యకరమైన భావస్థితి ఉన్న శరీరంలో వ్యాధి బతకలేదు. ప్రతిక్షణం మీ శరీరాన్ని కొన్ని లక్షల కణాలను విసర్జిస్తూ ఉంటుంది. అదే సమయంలో మరిన్ని లక్షల కణాలను సృష్టిస్తూ కూడా ఉంటుంది. ఒకవేళ అలా సృష్టించుకోలేని క్రమంలో ఆ వ్యాధి బారిన పడి మన బాడీ అతలాకుతలమై ఇబ్బంది పడవచ్చు. ఆ వ్యాధితో మనం మానసికంగా కుంగిపోవచ్చు. It's a negative karma. రోగనిరోధక శక్తి మనలో మన యొక్క బాడీని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తుంది, ఎంతవరకు పోరాడగలిగేలా చేస్తుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, వ్యాధిని నయం చేయడంలో కృతజ్ఞతకు ఉండే శక్తి, స్వస్థతకు దానికి ఉండే శక్తి, అంటే పొందేందుకు విశ్వాసానికి ఉండే శక్తి, శరీరంలోని వ్యాధిని పోగొట్టేందుకు హాస్యానికి సంతోషానికి ఉండే శక్తి. ఎందుకంటే వీటన్నిటితో పాటు మన బాడీ, దాని యొక్క నేచర్, మనలో ఉన్న స్వభావం, వీటన్నిటికీ తోడైతేనే అప్పుడు మన పోరాడగలిగే శక్తి మైండ్లో ఉంటే ఆటోమేటిక్గా రోగం నయమవుతుంది. వీటిలో పాజిటివ్ నెగిటివ్ ఏంటి అంటారా? అది మనం పెట్టుకున్న పేర్లే. ఇది మన కర్మ అంటే నెగిటివ్, ఇది కర్మ కాదు అంటే పాజిటివ్. అసలు కర్మ అంటే ఏమిటి? పాయింట్కి వచ్చేస్తా. ఈరోజు మన podcast కర్మ. నేను మీ అడపా వినీత్. మరిన్ని పాడ్కాస్ట్ల కోసం మన ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కర్మ అంటే ఏమిటి? సాధారణంగా ఈ ప్రశ్నకి మంచి చెడు రెండు ఉంటాయి. కర్మలంటే ఏమిటో అని నిర్వచిస్తూ జవాబు చెప్పడం కామన్ అందరికీ. కానీ కర్మ అనేది అంతకంటే చాలా లోతైన విషయం అని చాలామందికి తెలియదు. యోగులు, ఋషులు, సన్యాసులు చాలామంది కర్మ గురించి అనేక విషయాలు చెప్పారు, సూచించారు కూడా, ప్రపంచానికి చాటి చెప్పారు కూడా. వీళ్ళందరిలో యోగి అయిన sadhguru ఈ ప్రశ్నల్ని తరచి చూసి ఒక ఆధ్యాత్మిక సాధకుడి జీవితంలో కర్మకు ఉండే పాత్రని విడమరిచి అందరికీ చెప్పారు. వీలుంటే sadhguru రాసిన karma అనే పుస్తకాన్ని చదవండి. You will get more information in that. ఇకపోతే karma దాని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, జీవశక్తి అంటే జీవులు, మానవులు, వారి సమాచారం అంటే I mean information. ఈ కాలపు లాంగ్వేజ్లో చెప్పాలంటే సాఫ్ట్వేర్ అనొచ్చు. సాంకేతిక పరిజ్ఞానం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, దాని మీద బేస్ అయి ఉన్న వ్యవస్థ ఇప్పుడు యువతరానిది, అంటే ఇప్పుడున్న ప్రపంచానిది. కర్మతో పాటు కొన్ని పదాలని వ్యాఖ్యలుగా జోడిస్తే దగ్గరగా ఉన్నవి నేను కొన్ని రాశాను, అదే మీకు చెప్తున్నాను. ఆధ్యాత్మికత, శోధించడం, స్మృతి, మోక్షం, అలాగే విధి. karma అనేది సంస్కృతి, సంస్కారం, పుట్టుక, చావు, జన్మ అంటే జన్మదారుఢ్యం అంటారు, తల్లిదండ్రులు, జీవన శైలి అంటే మన రోజువారీ వ్యవస్థ, జీవన్ముక్తి, అలాగే జీన్స్ మూలంగా ఆధారపడేది. మన తాతలు, మన తండ్రులు అంటే మన పేరెంట్స్, వాళ్ళ ముందు తరం, వాళ్ళ ముందు తరం ఇచ్చే మూలాలు, వాళ్ళ యొక్క జీన్స్ మన మీద karma యొక్క ప్రభావాన్ని చూపుతాయంట. ఇది సత్యం అని చెప్పి, ఇది నిజం అని చెప్పి, ఇది ట్రూత్ అని చెప్పి చాలామంది సైంటిస్టులు నొక్కి ఒక్కాడించి చెప్తున్నారు. కాలంతో పాటు జరిగే మార్పుల్ని అన్వయించుకోవడం, అవకాశంగా మార్చుకోవడం, అలాగే జీవన విధానాల్లో మార్పులు చేసుకోవడం, వాటి ప్రత్యేకతలు, విద్యాబుద్ధులు, తల్లిదండ్రుల వ్యక్తిత్వం, ఇవన్నీ కూడా మన కర్మకి సంకేతాలు, మన karma మీద ఆధారపడి ఉంటాయంట. సాంస్కృతిక మార్పులు, కళ, వీటి మీద కూడా karma అనేది ఆధారపడి ఉంటుందంట సమాజం మీద. ఇలాంటి విశేషాలు మాత్రమే వ్యక్తిత్వాన్ని రూపుదిద్దే సమాచారం అని karma విధానంలో మనం భావించవచ్చు. అంటే karma అనేది అనేక సిద్ధాంతాలు, అనేక మార్పులు, సాంకేతికత మీద కూడా ఆధారపడి ఉంటుందంట. కాబట్టి గుడ్ ఆర్ బ్యాడ్ మాత్రమే karma కాదు. వ్యక్తిత్వం, స్వభావం, విధానం, జీవనం, విశిష్టత, ఈ సమాచారం అంతటినీ కలిపితే karma అని మనం భావించవచ్చు. దీన్ని ఇంగ్లీష్లో కార్మిక్ బాడీ అంటే karma శరీరం లేదా కారణ శరీరం, క్యాజువల్ బాడీ అంటారు. జన్మ ఏర్పడడానికి కారణం ఇదే, దీన్నే karma అంటారు. సో మిగతా సమాచారాన్ని మరో podcast లో క్లుప్తంగా మీకు చెబుతాను, మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. నేను ఏదైతే సేకరించానో అది మీ ముందు పొందుపరిచాను. So good or bad, negative or positive, karma is always karma. Karma సిద్ధాంతాన్ని నమ్మండి, కర్మని ఛేదించండి, కర్మని సెర్చ్ చేయండి. సో karma అనేది నెగిటివ్ కంటే పాజిటివ్గా మీ దగ్గరికి దరిచేరుతుంది. Thank you. జై హింద్.